కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ తాను గెలిచిన రెండు స్థానాల్లో ఏ సీటును వదులుకుంటారోననే సస్పెన్స్ కు తెరపడింది. వైనాడ్ సీటును వదులుకున్న రాహుల్ రాయ్‌బరేలి నుంచి పద్దెనిమిదవ లోక్సభకు ప్రాతినిధ్యం వహించనున్నారు. రాహుల్ గాంధీ వైనాడ్ను వదులుకొని రాయ్‌బరేలి సీటును నిలబెట్టుకోవడానికి గల కారణాలేంటి? యూపీలో కాంగ్రెస్ ను మరింత పటిష్టంగా మార్చేందుకు రాహుల్ ఈ నిర్ణయం తీసుకున్నారా?
ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రాయ్‌బరేలీ, వయనాడ్ల నుంచి పోటీ చేసి రెండు చోట్ల ఘన విజయం సాధించారు. అయితే రాహుల్ ఆ రెండింటిలో ఏదో ఒక స్థానాన్ని వదులుకోవాల్సి ఉండడంతో ఏ స్థానాన్ని వదులుకుంటారా అనే చర్చ జరిగింది. అయితే అందరూ ఊహించినట్లుగానే కేరళలోని వయనాడ్ స్థానాన్ని వదులుకున్నారు రాహుల్. ఇక యూపీలోని రాయ్‌బరేలి నుంచి రాహుల్ లోక్సభకు ప్రాతినిధ్యం వహించనున్నారు. అయితే రాహుల్ గాంధీ రాయ్‌బరేలీ స్థానాన్ని నిలబెట్టుకోవడం వెనుక అనేక రాజకీయ కారణాలు, వ్యూహాలు ఉన్నాయి. దేశంలోనే ఎక్కువ లోక్సభ స్థానాలున్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. కేంద్రంలో ఏ పార్టీ లేదా కూటమి అధికారంలోకి రావాలన్నా యూపీలో మెజారిటీ సీట్లను కైవసం చేసుకోవడం అవసరం. అంతేకాదు, ఉత్తరప్రదేశ్ను గెలిచిన వారికే ఢిల్లీ పీఠం దక్కుతుందనే నానుడి రాజకీయాల్లో చాలా కాలంగా ఉంది. అందుకే జాతీయ రాజకీయాల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఉత్తరప్రదేశ్ నుంచి రాహుల్ ప్రాతినిధ్యం వహించడం వల్ల కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవడంతో పాటు భవిష్యత్తులో రాహుల్ ప్రధాని పోటీలో ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గతంతో పోల్చితే ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ యూపీలో చాలా వరకు పుంజుకుంది. ఉత్తరప్రదేశ్లోని రాయ్‌బరేలి నుంచి రాహుల్ ప్రాతినిధ్యం వహించడం ద్వారా రానున్న కాలంలో పార్టీ బలోపేతానికి ప్రయత్నించేందుకు అవకాశం లభిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ కంచుకోటలైన అమేథీ, రాయ్‌బరేలీలో విజయం సాధించింది. అందుకే ఈసారి ఈ రెండు నియోజకవర్గాల్లో అభివృద్ధి పనులను చేయడం ద్వారా వచ్చే ఎన్నికల నాటికి పార్టీని ప్రజలకు మరింత చేరువ చేయాలని భావిస్తోంది. అందుకే రాహుల్ గాంధీ రాయ్‌బరేలీ సీటును నిలబెట్టుకున్నారు. యూపీలోని అమేథీ, రాయ్‌బరేలీ స్థానాలు గాంధీ కుటుంబానికి కంచుకోటలు. అయినప్పటికీ రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో అమేథీలో కాంగ్రెస్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ బీజేపీ నేత స్మృతి ఇరానీ చేతిలో ఓటమి పాలయ్యారు. మళ్లీ అటువంటి పరాభవం పొందకూడదని భావిస్తోంది కాంగ్రెస్. గాంధీ కుటుంబ కంచుకోటల్లో కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటమిని దరిచేరనీయకూడదని భావిస్తోంది. అందుకే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది హస్తం పార్టీ.
గత ఎన్నికలతో పోల్చితే ఈసారి ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ చాలా వరకు పుంజుకుంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ యూపీలో ఆరు సీట్లలో విజయం సాధించింది. ఈ ఎన్నికల్లో అమేథీ, రాయ్బరేలీలో కాంగ్రెస్ చేసిన ప్రచారం ఉత్తరప్రదేశ్లో చర్చనీయాంశమైంది. ముఖ్యంగా యూపీలో ప్రచారం సమయంలో ప్రియాంక గాంధీ తన కుటుంబానికి సంబంధించి చేసిన భావోద్వేగ విజ్ఞప్తి ప్రజలను ఆకట్టుకుంది. మరోవైపు లోక్సభ ఎన్నికల్లో అయోధ్యలో ఓటమితో బీజేపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. దీన్ని కాంగ్రెస్ అవకాశంగా తీసుకోవాలని భావిస్తోంది. బీజేపీపై గల వ్యతిరేకతను తమకు అనుకూలంగా మార్చుకోవాలని భావిస్తోంది. అందుకు రాహుల్ యూపీ నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహించాలని కాంగ్రెస్ నిర్ణయించింది. ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ, కాంగ్రెస్ పార్టీలు పొత్తులో భాగంగా కలిసి పోటీ చేశాయి. అందులో భాగంగానే అఖిలేష్ యాదవ్, రాహుల్ గాంధీలు యూపీలో ప్రచారం నిర్వహించారు. యూపీలో ఎంతో బలంగా ఉన్న బీజేపీని నిలువరించడంలో ఈ ఇద్దరు నేతలు సక్సెస్ అయ్యారు. అంతేకాదు, రానున్న కాలంలో కూడా బీజేపీకి యూపీలో చెక్ పెట్టడం కోసం ఎస్పీ, కాంగ్రెస్ పార్టీలు కలిసి ముందుకు సాగాలని భావిస్తున్నాయి. యూపీలో ఎన్నికలకు ముందు చాలా మంది నేతలు కాంగ్రెస్ పార్టీని వీడారు. అయినప్పటికీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రాణించింది. ఈ విజయం కాంగ్రెస్ శ్రేణుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయడానికి రాహుల్ రాయ్‌బరేలి నుంచి ప్రాతినిధ్యం వహించాలని నిర్ణయించడానికి కారణంగా తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో దళిత, యాదవ, ముస్లిం ఓటర్లతో పాటు సంప్రదాయ ఓటర్లు సైతం కాంగ్రెస్కు పట్టం కట్టారు. రానున్న కాలంలో ఆయా వర్గాల ఓటింగ్ శాతం తమ పార్టీకి మరింత పెరిగే అవకాశముందని కాంగ్రెస్ భావిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీ మరింత బలపడాలంటే రాయ్‌బరేలి నుంచి రాహుల్ ప్రాతినిధ్యం అవసరం అని కాంగ్రెస్ భావించింది. అంతేకాదు, యూపీలో కాంగ్రెస్ నుంచి ప్రాతినిధ్యం వహించే ఇతర నేతలతో ఆ పార్టీ బలపడే అవకాశాలు తక్కువగా ఉంటాయి. మరోవైపు బీజేపీకి యోగి ఆదిత్యనాథ్, కేశవ్ ప్రసాద్ మౌర్య సహా పలువురు ప్రజాదరణ గల నాయకులు ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీకి రాహుల్, ప్రియాంక తప్ప మరెవరూ లేరు. దీంతో రాయ్‌బరేలి నుంచి రాహుల్ ప్రాతినిధ్యం గల ఆవశ్యకతను కాంగ్రెస్ గుర్తించింది. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో యూపీలో కాంగ్రెస్, బీజేపీల మధ్య హోరాహోరీ పోరు సాగింది. అయితే గతంతో పోల్చితే హస్తం పార్టీనే మెరుగైన ప్రదర్శన చేసింది. ఈ పరిణామాలతో రానున్న ఎన్నికల నాటికి మరిన్ని సీట్లు పెంచుకోవచ్చని భావిస్తోంది కాంగ్రెస్. అయితే అది సాధ్యం కావాలంటే యూపీ నుంచి రాహుల్ ప్రాతినిధ్యం ఖచ్చితంగా ఉండాల్సిందే. అందుకే రాహుల్ గాంధీ రాయ్‌బరేలి నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహించాలని నిర్ణయించుకున్నారు. రాహుల్ ఈ నిర్ణయం వెనుక అనేక రాజకీయ కారణాలు ఉన్నాయి. కాంగ్రెస్ కంచుకోటను నిలబెట్టుకుని దాని ద్వారా యూపీలో సత్తా చాటాలని భావిస్తున్న కాంగ్రెస్ రానున్న ఎన్నికల్లో ఏ మేరకు సత్తా చాటుతుందనేది చూడాలి.
ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని మరింతగా బలోపేతం చేయడమే లక్ష్యంగా రాహుల్ గాంధీ రాయ్‌బరేలి నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహించాలని నిర్ణయించుకున్నారు. దేశ రాజకీయాల్లో యూపీకి ఉన్న ప్రాధాన్యత అలాంటిది మరి.